శ్రీకాకుళం జిల్లాలో చంద్రబాబుపై విరుచుకుపడ్డారు మంత్రి Seediri Appalaraju. Chandrababu Naidu 14 ఏళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలకు అమోఘమైన పరిపాలన ప్రజలకు అందించారని, రాష్ట్రాన్ని ఎలా దోచుకున్నారో, ఎలా నాశనం చేశారో రాష్ట్ర ప్రజలకు తెలుసని రాష్ట్ర మంత్రి Seediri Appalaraju వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు హయాంలో పనిచేసిన పివి రమేష్ ఆర్థిక రంగాన్ని భ్రష్టు పట్టించారని ఆరోపించారు.
రైతుల సంక్షేమం కోసం ఏ రోజు ఆలోచించనిది చంద్రబాబు గారు. అలాంటి చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకొని చంద్రబాబు వంత పాడుతూ ఉన్నావంటే ఏ మనిషి అన్నటువంటిది ఒకసారి ఆలోచించుకోమని కోరుతా ఉన్నాను నేను పివి రమేష్ గారికి. ఇలాంటి చంద్రబాబుకి, ఇలాంటి పెత్తందారికి నువ్వు వంత పాడుతూ ఉన్నావంటే నువ్వు ఎలాంటి వాడు అన్నటువంటిదాన్ని ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమయ్యా చంద్రబాబు, నాకు అర్థం కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఎంపీ కాదు, నాకు అర్థం కాదు. Where is your mark? ఏ రంగంలోనైనా సరే నీ మార్క్ ఏది? నువ్వు వచ్చి మాకు బందిపోట్ల పరిపాలన మాట్లాడతావా నువ్వు? ఏది బందిపోట్ల పరిపాలన? పేదలకు అవసరమైనటువంటి ప్రభుత్వ వైద్యాలయాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేయడం బందిపోట్ల పరిపాలన కదా. ఈరోజు పేదవాడికి అవసరమైనటువంటి ప్రతి వైద్యాలయాలు, ప్రతి హాస్పిటల్, గ్రామ స్థాయిలో విలేజ్ హెల్త్ క్లినిక్, మండల స్థాయిలో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఓ community health centres, area hospitals, medical colleges, ఇన్నిన్నింటినీ నాడు నేడు కింద బాగు చేయడం, కొత్తగా ఆర్గనైజేషన్స్ ఇవ్వడం అన్నటువంటిది బందిపోటు పరిపాలన. నిర్వీర్యం చేసేస్తే అది మంచిదా నీకు చంద్రబాబు? పేదలకు అవసరమైనటువంటి పాఠశాలలు నీ హయాంలో ఒక్కటంటే ఒక్క పాఠశాలను బాగు చేయగలిగావా? అదేమో సుపరిపాలన. ఈరోజు నాడు నేడు కింద అన్ని స్కూళ్ళను బాగు చేసి ప్రతి పేదవాడికి మంచి జరగాలని బడికి పంపిస్తే వాళ్ళకి మదర్స్కి ఏమో ఇన్సెంటివ్ ఇస్తూ ఉంటే అది బందిపోట్ల పరిపాలన. సిగ్గులజ్జ ఉందా చంద్రబాబు నీకు అసలు? నీ మార్కేది 14 సంవత్సరాల పరిపాలన. ఏ రంగమైనా సరే, ఒక విద్యారంగం కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో where is your mark in this AP state? నీ బ్రెయిన్ చైల్డ్ ఏంటి? ఒక్క ప్రాజెక్ట్ చెప్పు నువ్వు, ఒక్క ప్రాజెక్ట్ నువ్వు చెప్పు నువ్వు, పలానా ప్రాజెక్ట్ నా బ్రెయిన్ చైల్డ్, నా ఆలోచనలతో నేను ఇంప్లిమెంట్ చేశానని. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ నీ హయాంలో శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ జరిగిందా నీ బ్రతుక్కి?